కరీంనగర్ డైరీలో మీడియా సమావేశం నిర్వహించిన చైర్మన్. కొన్ని పత్రికల్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారు, వాటిని నమ్మొద్దు. పాడి రైతుల అందరితో కలిసి ముందుకు తీసుకుపోయాను. ఈ డైరీ వల్ల ఎవరికి ఎలాంటి నష్టం వాటిల్లదు. కరీంనగర్ పట్టణ కేంద్రంలో విజయ డైరీ సిటీ నడి ఒడ్డున ఉంది. పెద్ద పెద్ద మహానగరాల్లో కూడా డైరీలు సిటీ మధ్యలో ఉంటాయి. అక్కడ లేని నష్టం ఇక్కడ ఏమి ఉంటుందని వెల్లడించారు. పాల డైరీ వాళ్ళ ఎవరికీ ఎలాంటి నష్టం వాటిల్లదని ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. డైరీ వల్ల లక్షలాది కుటుంబాలు ఉపాధి కల్పిస్తున్నామని చైర్మన్ వెల్లడించారు.
ఇచ్చిన తర్వాత దానికి ఒక కమిటీ ఉంటుంది. 7-8 కమిటీ మంది కూర్చొని దాన్ని ఇంటర్వ్యూ చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే ఇస్తాం తప్ప దీనిలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగానే మేము పనిచేస్తాం. అట్లా చేసేపటికే నడుస్తుంది. లేకుంటే ఇదివరకు ఎన్నడో డైరీ కొలాప్స్ అయ్యేందుకు ఆస్కారం ఉంది.
అంటే గంగాధర్ ఇన్సిడెంట్, నారాయణపూర్ డైరీ ఇన్సిడెంట్ అందుకే జరిగింది అని చెప్పేసి
అదే నారాయణపూర్ డైరీ అనేది అక్కడ ఇప్పుడు ఎవరిని కూడా మనము ఏం చేయగలుగుతాం, అందరినీ నమ్ముతాం కదా. ఇప్పుడు ఎవరైతే దాన్ని నడిపిస్తుంటో నడిపించి, ఇప్పుడు మీరందరూ నన్ను నమ్ముతారు కదా, ఈ డైరీ నడిపిస్తున్నా కూడా మీరు అందరూ నన్ను నమ్ముతారు. నేను దొంగను తయారైతే ఎట్లా? దొంగను తయారైతే అంతే కదా నా పని. అందుకొరకు మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది, వ్యక్తులు కాదు వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఎవరైనా కూడా కొంత జరిగింది అది మేము దొరికించుకున్నాము, అది వాళ్ళ దగ్గర చెక్ తీసుకున్నాము, ఆ అమౌంట్ కూడా రికవర్ చేసినాము, వాళ్ళ తండ్రి కూడా వచ్చిండు. అవన్నీ కూడా ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. అప్పుడు జరిగిన కాడ దాని మీద చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమైనా అడగ
కంపల్సరీ మా దృష్టికి వచ్చినప్పుడు మేము కంపల్సరీ దాని మీద చర్యలు తీసుకుంటాం.
ప్రభుత్వాన్ని ఏమైనా అడిగే అవకాశం ఉందా సార్?
ప్రభుత్వానికంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మా టెంపుల్ వేములవాడ టెంపుల్ ఉంది కనుక వారికి నేను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా ఒక లెటర్ పంపించడం జరిగింది. మంత్రి గారు కొండా సురేఖ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా ప్రయత్నము పాటికి చేస్తున్నాము. ఇక నిర్ణయం వాళ్ళది కదా, మనది కాదు కదా. అట్లా లేదు, నోటీసులు ఇచ్చాడు కాదు, వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వచ్చి మన దగ్గర ఒకవేళ టెట్రా ప్యాక్ గిట్ట ఏదన్నా వస్తే మనకు ఆ టెట్రా ప్యాక్ ద్వారా కూడా సెల్ఫ్ లైఫ్ 6 months నిల్వ చేసేటువంటి దాన్ని కూడా ఇక్కడ ప్లాన్ చేస్తాం.
సార్ లాస్ట్ వన్, ఇప్పుడు ఇక్కడ మీరు అసలు ఒక పాల ప్యాకింగ్ లేదు, పెరుగు ప్యాకింగ్ లేదు, మొత్తం నుస్తులాపూర్లో చేస్తున్నాం అంటున్నారు. మరి ఇక్కడ ఎందుకు సార్ పొల్యూషన్, భూగర్భ జలాలు ఎందుకు పొల్యూట్ అవుతున్నాయి?
అది జియాలజికల్గా ఉంటుంది. అది ఈ నీళ్ళతోనే అయ్యేది కాదు కదా. ఇప్పుడు మా ఇంటికాడ కూడా ఉన్నది, మా ఇంటికాడ కూడా టీడీఎస్ అయ్యి ఉన్నది. దానికి మనం ఏం చేస్తాము? ఇప్పుడు మనం ఈ నీళ్ళు 1 లక్ష లీటర్ల నీళ్లు భూగర్భ జలాలను ఎఫెక్ట్ చేసేంత కెపాసిటీ ఉండదు.
మీ పరిశ్రమ కరీంనగర్ డైరీ కారణం కాదంటారు
కాదు, అసలుకే కాదు.
అంటే కరీంనగర్ డైరీ నుంచి ఉత్పత్తి అయ్యే పాలు కావచ్చు, పాల బార్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొంత కల్తీ చోటు చేస్తుందని చెప్పి అంటున్నారు. దాంతోపాటు జగిత్యాల కూడా రీసెంట్గా సంబంధించినటువంటి లేదు, దాంట్లో కూడా కల్తీ పాలు
కల్తీ అనేది ఉండదు. వాళ్ళు ఆ జగిత్యాల వచ్చిన ఇష్యూ ఏంటంటే ఈ మిల్క్ కేకుల ఫంగస్ వచ్చింది అన్నారు. మిల్క్ కేకులో ఎటువంటి పరిస్థితి లోపల ఫంగస్ రాదు. ఎందుకంటే మిల్క్ కేకుల మైదా నెయ్యితో తయారు చేసి ఉంటుంది. మీరు ఫంగస్ గిట్ట వస్తే మన దూది పౌడర్లో రావచ్చు, అంతేగాని దాంట్లో రాదు. అది వాళ్ళు ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టి ఏదన్నా ఇది చేసి ఓపెన్ చేసి పెట్టినరా తెలియదు. అటువంటిది ఉంటే ఆ బాయిలకెళ్ళి తీసుకొచ్చుకుంటారు, మిగతా బాయిలలో అన్ని ఉప్పు నీళ్ళు ఉంటాయి. ఇది జియాలజికల్కి సంబంధించింది తప్ప, ఇప్పుడు నాది 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంది, నా దగ్గర కూడా బోర్ వేస్తే బోర్లో కూడా టీడీఎస్ ఉంది. టీడీఎస్ అనేది మేము ఇచ్చేటువంటి ఒక ఈ 1,00,000 లీటర్ల వాటర్తోని పర్కులేట్ అయ్యి అక్కడ టీడీఎస్ పెరిగి ఖరాబ్ అయింది కాదు. నా గేటు కూడా పోయింది. నా గేటు కూడా ఐరన్ గేటు ఉన్నది. ఐరన్ గేటు మనం రోజు నీళ్లు చల్లితే ఏమవుతుంది? తుప్పు పడుతుంది. అంతే తప్ప ఈ పొల్యూషన్తో ఖరాబ్ అయింది అనేది అది కరెక్ట్ కాదు.
సరే, ఇప్పుడు ఈ ఆరోపణలు సరే ఇటు వస్తున్నాయి, వాళ్ళు మీకు సమాధానం చెప్తున్నారు. లోపల ఏం జరుగుతుందో మరి మీడియా ఒకసారి చిత్రీకరించే అవకాశం లేదు.
తప్పనిసరి చూపిస్తాము, మీరు రండి, ఎప్పుడు వస్తారే మీకు అప్పుడు చూపిస్తాం, అన్నీ చూపిస్తాం, ప్రతి ఒక్క పార్ట్ కూడా చూపిస్తాం, మిషనరీ చూపిస్తాము, నాణ్యత చూపిస్తాము, మీకు అక్కడ ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు వాటర్ది అనేది కూడా చూపిస్తాం.
సార్. నాణ్యత మీద
ఈటీపీ ఎట్లా ఉంది, ఈటీపీ మేము 12,000 లీటర్లు ఉన్నప్పుడు చిన్నగా ఉన్నటువంటి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎట్లెట్లయితే పాలు పెరుగుతున్నాయో, ఎట్లయితే ప్రాసెసింగ్ చేస్తున్నామో దానికి అనుగుణంగా కూడా ఈటీపీ ప్లాంట్ను ఎక్స్పాండ్ చేసినాం మేము. అంతేగాని ఏదో పాతది అప్పుడు ఉన్నటువంటి ఈటీపీ వీటికి యూజ్ చేస్తారని కాదు. ఎంత కెపాసిటీ ఉంటే కెపాసిటీ తగ్గట్టు కూడా ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి కంపల్సరీ, లేకుంటే కూడా నడవదు.
మీరేమో ఇప్పటి వరకు డైరీని అబాస్ పాలు చేస్తున్నారు, ఇది అది అంటున్నారు. ఆ నాణ్యత మీద కూడా అనేక అనుమానాలు వచ్చినాయి, నాణ్యత మీద కూడా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. దాన్ని ఒక సాంకేతికంగా మీరు ఎందుకు అఫెన్స్ చేయలేకపోయారు?
తప్పనిసరి సాంకేతికంగా చేస్తున్నాం. ఎందుకంటే
మా పాలల్లో ఇది ఉంది, మా పెరుగులో ఇది ఉంది, మా పెరుగులో పౌడర్ లేదు, మా పెరుగు యూరియా లేదు, ఎన్పీకే అసలే లేదు, ఎస్ఎన్ఎఫ్ ఇంత అని చెప్పేసి మీరు సాంకేతికంగా ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అవును, పాంప్లెట్స్ కూడా తయారు చేసినాం ఇప్పుడు మేము.
మన ఫ్యాట్ ఎంత, మన ఎస్ఎన్ఎఫ్?
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది దానిలో ఉంటుంది. అనేది ఏంటంటే ఇంకా దీని నాణ్యత కొరకు పరిణామాలు ఏమున్నాయి ఏంది అనేది మీరు చెప్పాలని అంటున్నారు కదా. ప్యాకెట్ మీద ఉండేటివి ఉంటాయి, దానిలో పోషక పదార్థాలు ఏముంటాయి, ఫ్యాట్ ఎంత ఉంటుంది, ఎస్ఎన్ఎఫ్ ఎంత ఉంటుంది అనేది కూడా ప్యాకెట్ మీద కూడా ఉంటుంది.
సార్, ఇప్పుడు
ప్యాకెట్ మీద ఉంటుంది. మీకు దానికి కావాల్సినటువంటి యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మిమ్మల్ని తీసుకుపోయి కూడా చూపిస్తాము.
మన జిల్లాలో ఉన్న ప్రభుత్వ సంస్థలు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు, మీ పాలు తీసుకోకపోవడానికి కారణాలు ఏం చూపెట్టారు సార్ వాళ్ళు?
ఏం చూపించలేదు. అక్కడ ఏంటంటే విజయ డైరీ ఉన్నది హైదరాబాద్లో, అక్కడ నిల్వలు బాగా ఉన్నాయి, వాళ్ళ సేల్స్ లేదు, అందుకొరకని చెప్పి వాళ్ళు ఒక జీవో చేసి ఆ డైరీ బతకాలి అంటే ఈ దేవస్థానాల లోపట్ల తర్వాత స్కూళ్ళ లోపట్ల ఇది చేయాలనే ఉద్దేశంతో చేశారు తప్ప దానికి మన ఒక్కటే అని కాదు, అంతటా కూడా చేసారు వాళ్ళు. అన్ని జిల్లాలకు అది వర్తింపజేశారు, ఒక మన కరీంనగర్కే కాదు, మొత్తం వాటికి కూడా వర్తింపజేశారు.
ఇప్పుడు బంద్ అయిన నెయ్యిని ఎటు కన్వర్ట్ చేస్తారు సార్?
ఏమంటారు?
బంద్ నెయ్యి ఇక్కడ టెంపుల్స్కి వద్దన్నారు కదా,
ఏదంటారు?
టెంపుల్స్ నుంచి ఆర్డర్స్ లేవు కదా సార్, ఇప్పుడు ఆ నెయ్యిని ఎటు పంపిస్తున్నారు, ఎటు
టెంపుల్స్కి.
అదే అందుకొరకే కదా 30,000 40,000 లీటర్ల పాలు మిగులుతున్నాయి.
డైవర్ట్ చేస్తున్నారు?
ఎందుకంటే నెయ్యి ఉంటే మనకి ఇంకో 20-25 వేల లీటర్ల పాలు కన్జంప్షన్ అవుతుండే. ఎందుకంటే మిల్క్ ఒక దాదాపు 5,000 6,000 దాకా మిల్క్ పోతుండే. ఈ నెయ్యికి మేము రోజు ఒక టన్ను మేము తయారు చేసి పంపుతుంటే, అంటే రోజు ఒక టన్ను తయారు చేయాలని అంటే మన పాలు దాదాపు ఒక రోజుకు 20 నుంచి 25,000 లీటర్లు మన కన్జంప్షన్ అవుతుండే. 25,000 5 30,000. అదే ఇప్పుడు మిగిలి మన పౌడర్ కన్వర్షన్ చేయడానికి పంపుతున్నాం.
సార్ ఇప్పుడు మీ సిబ్బంది పైన ఒక నియంత్రణ కానీ నిఘా కానీ లేదు. గంగాధర డైరీలో అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి అది బయటకు వచ్చేసింది ఆల్రెడీ. ఆ తర్వాత నియామకాలు కూడా నిబంధనల మేరకు జరగట్లేదని అక్కడక్కడ ఆరోపణలు వినబడుతున్నాయి, దానిపైన ఏమంటారు?
నారాయణపూర్ డైరీలో పాలు బయట విక్రయించడం జరిగిందా సార్ అసలు ఏమన్నా?
నారాయణపూర్లో పాలు బయట విక్రయించుడు కాదు, ఆయన ఒక డైరీ ఫామ్ను చేసుకొని కొంత ఎక్సెస్ మిల్క్ రాసిండ్రు అనేది మా దృష్టికి వచ్చింది. దాన్ని చూసినాము, చూసి ఆయన కూడా తీసేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఆయన దగ్గర రికవర్ చేస్తున్నాం. ఇంకోటి మీరు చెప్పింది ఏంటి, తీసుకెళ్ళేందుకు మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంకో విషయము, ఇప్పుడు 12వ తారీఖు నాడు అంటే ఆదివారం నాడు ముగ్గుల పోటీలు కూడా పాల ఉత్పత్తిదారుల పిల్లలు, పాల ఉత్పత్తిదారుల కుటుంబాలు కూడా అన్నీ ఇక్కడికి వచ్చి ముగ్గుల పోటీ ప్రతి సంవత్సరం కూడా మేము ముగ్గుల పోటీ ఏర్పాటు చేస్తున్నాము. మరి 12వ తారీఖు నాడు కూడా దయచేసి మీరు అందరూ వచ్చి ఆ ముగ్గులను కూడా తిలకించి ఆ యొక్క మీటింగ్ కూడా అటెండ్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. 11 గంటలకు ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుంది. 1:30 2కు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. దానిలో వచ్చినటువంటి first, second, third bulk cooling యూనిట్లో చొప్పున కూడా అక్కడ కూడా మరి వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకొరకు దయచేసి మరి మీరు కూడా దానికి తప్పనిసరి అటెండ్ కావాలని చెప్పి కోరుకుంటున్నాను.